వేసవిలో అందరూ ఇష్టంగా తినేది మామిడి పండ్లు వేసవి కాలంలో మామిడి పండ్ల కోసం చాలామంది ఎదురు చూస్తారు సీజనల్ గా వచ్చే ఈ మామిడి పండును ఇష్టపడని వారు దాదాపు ఉండరు ప్రపంచంలో ఎన్ని రకాల పండ్లు ఉన్నా మామిడి పండ్లు చాలా ప్రత్యేకం చూడటానికి మంచి రంగు మంచి రుచితో మంచి వాసనతో ఈ పండ్లు మనల్ని ఆకర్షిస్తాయి అందుకే మామిడి పండ్లను కింగ్ ఆఫ్ ది ఫ్రూట్ అంటే పండ్లలో రారాజు అని పిలుస్తారు ఒక్కొక్కసారి షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా దీని మీద ఇష్టం కొద్దీ మనసును చంపుకోలేక తినేస్తూ ఉంటారు ఎందుకంటే ఒక్కసారి ఈ మామిడి పండు రుచి చూస్తే జీవితంలో మళ్లీ మర్చిపోరు ఎవరైనా సరే ఎండాకాలంలో మామిడి పండు రుచి చూడాల్సిందే మామిడి పండ్లలో ఎన్నో రకాల పోషకాలు విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా మామిడి పండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది ఇది మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది ఇది ఎన్నో వ్యాధుల నుండి మన శరీరాన్ని కాపాడుతుంది అలాగే మామిడి పండు మన శరీరంలో కొవ్వును కంట్రోల్ చేస్తుంది ఫెర్టిలిటీని పెంచుతుంది అయితే ఎంతో రుచిగా ఉండే ఈ మామిడి పండ్లను పరిమితంగా మాత్రమే తీసుకోవాలి అయితే మామిడి పండు తిన్న తరువాత కొన్ని పదార్థాలు అస్సలు తినకూడదు అలా చేస్తే మన ప్రాణానికి సైతం ప్రమాదాన్ని కలిగిస్తాయి అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందుగా మనం మామిడి పండు తిన్న తర్వాత వెంటనే తినకూడని కొన్ని ఆహారాల గురించి తెలుసుకుందాం అటువంటి వాటిల్లో ముఖ్యమైనది కాకరకాయ కాకరకాయలో ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఎందుకంటే ఆయుర్వేదంలో ఎన్నో రకాల అనారోగ్యాలను నివారించటానికి కాకరకాయను ఒక రామభానంలా చెప్తారు ముఖ్యంగా షుగర్ వ్యాధితో బాధపడేవారు కాకరకాయ జ్యూస్ను కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కానీ మామిడి పండుతో పాటు కాకరకాయను తినకూడదని చాలా మందికి తెలియదు మీరు కనుక మామిడి పండు తిన్న వెంటనే కాకరకాయను తింటే మీకు వాంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ముఖ్యంగా ఊపిరితిత్తులు ఆడకపోవటం శ్వాస సంబంధిత సమస్యలు వాంతులు వికారం ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు కలగవచ్చు కాబట్టి మీరు మామిడి పండు తిన్న వెంటనే కాకరకాయను తీసుకోకూడదు అలాగే మామిడి పండు తిన్న తరువాత తీసుకోకూడని మరొక ముఖ్యమైన ఆహారం పచ్చిమిర్చి మామూలుగా అయితే పచ్చిమిర్చి తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది ఎందుకంటే వీటిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది అలాగే విటమిన్ ఏ కూడా ఉంటుంది ఇది మన కంటి చూపుకు చాలా మంచిది అలాగే కొంతమంది కారంగా ఉండే ఆహారాన్ని ఇష్టపడతారు అలానే మరికొంతమంది పెరుగన్నంలో పచ్చిమిరపకాయను నంచుకొని తింటారు అలా తినటం వల్ల ఎటువంటి నష్టం ఉండదు దీనివల్ల మన ఆరోగ్యానికి కలిగే నష్టమేమీ ఉండదు కానీ మీరు కనుక మామిడి పండు తిన్న వెంటనే పచ్చిమిరపకాయ తింటే ఇది చాలా ప్రమాదకరం ఎందుకంటే మామిడి పండు ఎంత తీయగా ఉంటుందో పచ్చిమిరప అంత ఘాటుగా కారంగా ఉంటుంది కాబట్టి ఇటువంటి విరుద్ధ ఆహారాలను మీరు వెంటనే అస్సలు తీసుకోకూడదు కాబట్టి మీరు ఈ రెండింటినీ కనుక వెంట వెంటనే తింటే ఇది మన జీర్ణాశయంలో నష్టాన్ని కలగజేస్తుంది అలాగే మన పేగుల్లో కూడా ఎసిడిటీని కలిగిస్తుంది కాబట్టి మీరు మామిడి పండుతో కానీ మామిడి పండు తిన్న వెంటనే కానీ పచ్చిమిర్చిని అసలు తినకూడదు అలాగే కొంతమందికి మామిడి పండ్లు తినటం వల్ల గొంతు సంబంధిత సమస్యలకు దారితీస్తుంది దీనికి కారణం మామిడి పండు తిన్న వెంటనే నీటిని తాగటం ముఖ్యంగా చల్లని నీరు లేదా ఫ్రిడ్జ్ వాటర్ తాగటం వల్ల ఇలా సంభవిస్తుంది కాబట్టి మీరు మామిడి పండు తిన్న వెంటనే చల్లని నీరు అస్సలు తాగకూడదు ఇలా చేస్తే ఇది గొంతులో చికాకు కలిగిస్తుంది అలాగే మామిడి పండ్లు తినటం వల్ల మ్యాంగో మౌత్ కూడా వస్తుంది దీనికి కారణం పచ్చి మామిడి పండ్లు ఎక్కువగా తినటం వల్ల దీంతో దురద వాపు పెదాల చుట్టూ పగలటం ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి అదేవిధంగా కీలవాతంతో బాధపడేవారు కూడా మామిడి పండ్లను ఎక్కువగా తినటం మంచిది కాదు ముఖ్యంగా సైనసైటిస్తో కాని నరాల వ్యాధితో బాధపడేవారు కూడా ఇది తక్కువగా తినాలి ఒక మీడియం సైజు మామిడి పండులో నూట ముప్పై ఐదు క్యాలరీల శక్తి ఉంటుంది ఒకేసారి మీరు ఎక్కువ మామిడి పండ్లు తింటే క్యాలరీలు ఎక్కువగా పేరుకుపోతాయి దీంతో బరువు పెరుగుతారు అయితే క్యాలరీలతో మాకు పనిలేదు అనేవారు మామిడి పండ్లు తింటూనే ఒక అరగంట వ్యాయామం చేస్తే బరువు నియంత్రణలో ఉంటుంది మామిడి పండులో ప్రక్టోజ్ ఎక్కువగా ఉంటుంది ఇదే ఈ పండు తీయగా ఉండటానికి కారణం కాబట్టి షుగర్ లేదా స్వీట్ కంటెంట్ ఎక్కువగా ఉండే వీటిని తినటం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అలాగే శరీరంలో ఇన్సులిన్ లెవెల్ అమాంతంగా పెరిగిపోతుంది కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్తో బాధపడేవారు కూడా మామిడి పండును అతిగా తినకూడదు అలాగే చాలామంది మామిడి పండ్లు త్వరగా పండటానికి కాల్షియం కార్బైడ్ అనే కెమికల్ ఉపయోగిస్తూ ఉంటారు ఈ కెమికల్ ఆరోగ్యానికి చాలా హాని కలిగిస్తాయి ముఖ్యంగా కాళ్ళు చేతులు లాగటం తిమ్మిర్లు మరియు అనేక సమస్యలు వస్తాయి అలాగే మామిడి పండ్లను అధికంగా తిన్నా పర్వాలేదు కానీ జ్యూస్ రూపంలో అస్సలు తీసుకోకూడదు జ్యూస్ రూపంలో తీసుకుంటే మన ఆరోగ్యానికి హాని కలుగుతుంది ఎందుకంటే మ్యాంగో జ్యూస్లో ఫైబర్ కంటెంట్ తీసేస్తాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి వీటిల్లోని ఫైబర్ కంటెంట్ దూరం అవుతుంది అంతేకాదు జ్యూస్లో పంచదారను ఎక్కువగా చేర్చడం జరుగుతుంది దీంతో క్యాలరీలు పెరిగి పోషకాలు తగ్గిపోతాయి కాబట్టి మీరు మామిడి పండ్లను మితంగా తీసుకుంటే ఎటువంటి ప్రమాదం లేదు అలానే మామిడి పండును జ్యూస్ రూపంలో తీసుకోకూడదు అదేవిధంగా ఇప్పుడు చెప్పిన సమస్యలు ఉన్నవారు కానీ లేదా ఇప్పుడు చెప్పిన ఆహారాలను మామిడి పండు తిన్న వెంటనే తినకూడదు మామిడి పండును ఈ సీజన్లో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మితంగా తింటే మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది I hate this, I'll always show up and make a statement Everything I do, so instinctive and so passionate Every word I move, so descriptive like an adjective I got a vendetta against people who patent Being negative when you should be getting after it I got facts over facts over tracks. This and that, spitting slow, spitting fast. I a roast, I can gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness. A reflection of the emptiness. Hilarious, you think you're worth my time? You're delirious, mysterious because you hide behind the fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains that last, and to believe in what you got. It was built to last, yeah. Now that I've been put through I never got anyone's help I had to do it all myself I don't ever slow up No, I don't take sh I got no love for the fakeness If you wanna play tough and wanna hate this I'll always show up and make a statement I don't ever slow up No, I don't take shit I got no love for the fakeness If you wanna play tough and wanna hate this I'll always show up Make a statement. I'm gonna lend the consequence of being incompetent. Mental health is confidence, dreams into modestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, take. Off in the wind. I gotta make it. I'm saving every day to taste it. I'm patient, but my mind it can hardly take it. I'm chasing a dream that I've had for several ages. I'm making modern kingdom for the taking. Now that I've been put through, I never got anyone to I have to do it all myself. I don't ever slow up. No, I don't take. I got no. The is, if you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't never slow up, no, I don't take. i got no love for the.